అప్పుడు రాజు పదిహేను లక్ష్మణ్ రెండు వేలు వేలు శివ మూడు వేలు ఏంబాబు మూడు వేల ఐదు వందలు ఐదు వేలు ఐదు వేలు అప్పుడు రాజు ఐదు వేలు ఒకటోసారి పడాలి ఏడు వేలు రాము రద్దుపాట పదివేలు రాము ఒకసారి లక్ష్మణ్ పదిహేను వేలు తొమ్మిది నుంచి రాము ము లక్ష్మణ్ ముప్పై వేలు నలభై వేలు లక్ష్మణ్ ఒకటి పద్నాడు అరణ్ అరవై వేలు తొమ్మిది రాబై వేలు లక్ష్మణ్ తొంభై వేలు లక్ష రూపాయలు రాము తొమ్మిది తొమ్ముడు రాము ఒకటోసారి లక్ష రూపాయలు